డీసీ గోవిందరెడ్డి గారికి, మన నిగర్వి డాక్టర్ సుధా మేడం ఎమ్మెల్యే గారికి, మరి ఇక్కడికి వచ్చిన సురక్షిత మన ప్రజలు నాయకులందరికీ నమస్కారం. మరి మనమందరం కూడా మనం తొమ్మిది గంటలకు ప్రోగ్రాం అనుకున్నాం, అట్లాంటిది రెండు గంటలు అయింది, క్షమించాలి.
తీరాదా పెట్టేద్దాం, ఎట్లా ఖాళీగా ఉంది పెట్టేద్దాం.
దయచేసి మన ప్రీతమ నాయకులు మరి గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో మన సుధా మేడం గారికి మనం అందరం కూడా కష్టపడి అఖండ మెజార్టీ తీసుకొచ్చి పెట్టే బాధ్యత మన మీద ఉంది. మనం కష్టపడి ఈ అరవై రోజుల్లో డోర్ టు డోర్ అందరికి కూడా మనం అందరితో మాట్లాడి అఖండ మెజార్టీ తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ
సభకు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే సుధా మేడం గారికి, అదేవిధంగా మన ఈ సార్ గారికి, అడ్వైజర్ నాగార్జున రెడ్డి అన్న గారికి, రామ్ సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మనం మన మా మండలంలో మొత్తం తొమ్మిది సచివాలయాలు ఉండి తొమ్మిది సచివాలయాలు ఈ రోజుతో మన ఈ సార్ ఆధ్వర్యంలో, గోవింద సార్ ఆధ్వర్యంలో, మేడం ఆధ్వర్యంలో అన్నీ కూడా బాగా చేసుకున్నాం. జరగబోయే రోజుల్లో కూడా ఒక నెక్స్ట్ ఒక నలభై ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది. ఆ కోడ్లో కూడా మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి సార్ నాయకత్వంలో మన అందరం కూడా కలిసికట్టుగా మళ్ళీ మేడంను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా. అదేవిధంగా ఎంపీ సార్ను ఎమ్మెల్యే ఉంటే ఏ రోజైనా కూడా మనకు అర్ధరాత్రి ఎప్పుడైనా ఫోన్ కొడితే మనం మంచి వ్యక్తులు కాబట్టి ఈ విధంగా గెలిపించుకుంటే ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరించుకుంటూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం. మీకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా సౌలభ్యంగా భాగంగా ఈ సచివాలయ వ్యవస్థను పెద్ద ఎత్తున తీసుకొచ్చారు. పదహైదు వేల నాలుగు సచివాలయాలు ఆంధ్ర రాష్ట్రంలో కట్టించారు.
అన్న ఫోన్ వస్తుంది చూడన్నా, ఫోన్ ఫోన్
దరిదాపు నలభై వేలకు పైగా బిల్డింగులన్నీ కూడా మనం ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కట్టించడం జరిగింది.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఇరవై వేల కోట్లకు పైగా ఈ సచివాలయాల కంటే కూడా ఖర్చు పెట్టడం జరిగింది. మన బద్వేల్ నియోజకవర్గంలో కూడా రెండు వందల మూడు బిల్డింగులు కట్టుకున్నాం. ఇలాంటి మీలాంటి ఇప్పుడు ఇక్కడ సచివాలయము, ఆర్బీకే సెంటరు, ఒక వెల్నెస్ సెంటరు, మిగతా రెండు ఎక్కడ ఉన్నాయన్నా?
health centre health centre health centre కూడా అక్కడే ఉంది.
ఆ రెండు కదా. సో ఇలాంటి ప్రతి మనకు మీ అందరికీ తెలుసు, తొంభై ఆరు సచివాలయాలు ఉన్నాయి, డెబ్బై మూడు గ్రామ ప్రాంతంలో ఉన్నాయి, ఇరవై మూడు మున్సిపాలిటీలో ఉన్నాయి. ఈ డెబ్బై ఆరు సచివాలయాలకు గాను రెండు వందల మూడు బిల్డింగులు కూడా అసలు ఆంధ్ర రాష్ట్రంలో పూర్తి చేసినటువంటి ఏకైక నియోజకవర్గం బద్వేల్ నియోజకవర్గం. మనం మాత్రమే రెండు వందల మూడు బిల్డింగులు ఫస్ట్ టైం పూర్తి చేసుకున్నాం. అందుకనే ఈ శుభ సందర్భంగా మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఇప్పుడు మూడు గంటలకు ఇక్కడికి వస్తారు. నిజానికి ఈ సచివాలయం కూడా ఆయన ఓపెన్ చేయాల్సి వచ్చే సాయంత్రం ఉందని మనం పక్కన బాలాయపల్లి వనంపుల సచివాలయానికి అక్కడికి వెళ్తున్నాం. దాదాపు కోటి రూపాయలు ఖర్చు చేశాం. మీ అందరికీ కూడా ఇది అంకితం చేస్తున్నాం. ఈ సచివాలయంలో పది మంది పదకొండు మంది ఉద్యోగులు ఉంటారు. ఈ ఉద్యోగులు అన్ని సేవలు కూడా మీకు చేస్తారు. ఒకప్పుడు ఏదైనా కావాలంటే మనం మండల హెడ్ క్వార్టర్ బద్వేలుకు పరిగెత్తాల. ఇప్పుడు మనకు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడనే మనకు అందుబాటులో ఉంటాయి. భవిష్యత్తులో ఈవెన్ రైల్వే టికెట్లు, విమానం టికెట్లు కావాలన్నా కూడా మన సచివాలయంలోనే వస్తాయి. అన్ని అన్ని వస్తువులు కూడా ఇక్కడనే ఏర్పాటు జరుగుతుంది. ఈ బిల్డింగులు కట్టించినటువంటి పెద్దలు కొన్ని ఇబ్బందులు పడ్డప్పటికి కూడా, నిజానికి నష్టం వచ్చినట్టుగా వచ్చినప్పటికి కూడా రామసుబ్బారెడ్డి గారు కానీ, అట్లే అన్న సుబ్బారెడ్డి గారు కూడా ఆయన ఆర్బీకే సెంటర్ కట్టించారు, అదే వెల్నెస్ సెంటరు
మోహన్ రెడ్డి
వెల్నెస్ సెంటర్ కట్టించారు. కానీ అందరూ కూడా మన పార్టీ మీద అభిమానంతో పది రూపాయలు నష్టం వచ్చినా కూడా ఈ బిల్డింగ్లు కట్టించినటువంటి ఒక సంప్రదాయం మన పార్టీ నాయకులు తీసుకున్నారు. వారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు పార్టీ తరఫున నాయకులందరికీ తెలియజేసుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, మన పార్టీ ప్రజలకు మేలు చేయడానికే మేమున్నాం తప్ప ప్రభుత్వంలో వచ్చే డబ్బు లేదో తినడానికే అనేటువంటిది పార్టీలో లేదు. మేము వచ్చిన ప్రతి రూపాయి కూడా ఈనాడు మరి పెద్ద ఎత్తున ప్రజలకు ఇచ్చినాం. మనం ఒక్క బద్వేల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు నిజానికి పద పద్దెనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రజలకు ఈ నాలుగు సంవత్సరాల్లో పంచిపెట్టడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీ పంచాయతీ కూడా పెద్ద ఎత్తున మేలు జరిగింది. మీ సచివాలయానికి దాదాపు ఎన్ని కోట్లు వచ్చిందో డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ఇరవై మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి.
రెండు కోట్ల రూపాయలు
ఇది కాకుండా అభివృద్ధికి దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు రోడ్లు కానీ మిగతా అన్నీ కూడా మనం వేయడం జరిగింది. తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా కూడా బద్వేల్ నియోజకవర్గానికి రేపు పొద్దున మనం మనం బ్రహ్మసాగర్లో నీళ్లు ఎప్పుడు పెట్టుకుంటే మన బద్వేల్ చెరువుకు నీళ్లుంటే ఈ విధంగా మీకంతా ఎప్పుడు నీళ్లుండేటే. ఈసారి కూడా రెండో పంటలు కూడా రెండు పంటలు బాగానే వచ్చినాయి.
ఇన్పుట్ సబ్సిడీ రెండు కోట్లు పెట్టించింది ఈసారి పండింది
ఖరీఫ్ బాగానే వచ్చింది, రబీ కూడా ఇప్పుడు కొంతమంది పంటలు వేసుకున్నారు.
పోయిన సంవత్సరం వరదలు వచ్చినప్పుడు కూడా మీరు
రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చాం. భవిష్యత్తులో నిజానికి ఈ అంతా ఈ వరద నీళ్లు కూడా పోయినసారి పెద్దగా ఇబ్బంది ఇబ్బంది జరిగింది. ఈ కాలువలో నీళ్ళంతా ఎక్కువైపోయి పోరుమామిళ్ల చెరువు వరదలకు వచ్చినప్పుడు ఈసారి అందుకనే కాలువ చేసి వచ్చే నీళ్లు కూడా పూర్తిగా కిందికి పోయేటట్టుగా మనం ఎల్ఎస్పీలోకి వెళ్ళిపోయేటట్టుగా సగిలేట్లోకి పోయేటట్టుగా ఆ కార్యక్రమం కూడా మరి రామసుబ్బారెడ్డి అన్న చేయడం జరిగింది.
ఇప్పుడు కూడా కాలువ చేసి కింది
భవిష్యత్తులో ఏది కూడా అనేక కార్యక్రమాలు కూడా చేపడతాం. నేనొక్కటే మీ అందరికి కూడా ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, మనం మీ పంచాయతీలో మంచి మెజార్టీ పోయినసారి ఇచ్చినారు, మళ్ళా ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనం ఒక్కసారి మనం ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా మళ్ళీ మనం మేడంను ఇక్కడ నిలబెడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా మీకు ఎప్పుడు కూడా ఒక డాక్టర్గా మంచి సేవలు అందించడానికి ఈమె ఎప్పుడు కూడా సుముఖంగా ఉన్నారు. కాబట్టి పెద్ద మెజార్టీతో మీరందరూ కూడా మరింత మన పార్టీని అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి పేరు పేరున మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చి తక్కువ టైంలో అయినా కూడా మరి ఇప్పుడంతా కూడా ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాలు పాలు పంచుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ గారికి, నాగరాజు గారికి, మేము నాగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెండు వందల మూడు బిల్డింగులు పూర్తి చేసినటువంటి ఘనత ఆయనకు దక్కింది. ఇది ఒక సువర్ణ అవకాశం ఆయనకు కూడా. మన బద్వేల్ నియోజకవర్గానికి సంబంధించిన ఒక అధికారిగా మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇక్కడంతా కూడా ఈ కార్యక్రమాలన్నీ.